మనకి సంబంధం లేని ఒక వ్యక్తి మన ఇంటి తలుపు తీసుకుని లోపలికొచ్చి మన ఇంట్లో మన గురించి మనకు తెలియకుండా ఏమనుకుంటున్నారో మనకి తెలిసేలా చెప్తే ఎలా ఉంటుందో మీకు తెలుసా తెలియాలంటే మీకు నా గురించి తెలియాలి నా పేరు సోమనాథ్ చట్టర్జీ మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో డిప్యూటీ సెక్రటరీ ఆఫ్ క్వాలిటీ అండ్ విజిలెన్స్ ఆఫీసర్ని వృత్తిరీత్యా హైదరాబాద్ లో సెటిల్ అయిన బెంగాలీ ఫ్యామిలీ బాధి నాకు సంబంధించి ప్రతి విషయం క్వాలిటీగా ఉండాలనుకుంటాను నీకు క్వాలిటీ కావాలా ప్రాణం కావాలా అంటే క్వాలిటీగా ఉన్నంత కాలమే ప్రాణం కావాలంటాను క్వాలిటీ లేనిది నా కంటికి ఏది కనిపించినా నేను భరించను ఒకరికి ఇంజెక్ట్ చేసిన సిరన్స్ తో ఇంకొకరికి ఎందుకు చేస్తున్నారు సోమనాథ్ చటర్జీ డిప్యూటీ సెక్రటరీ ఆఫ్ క్వాలిటీ అండ్ విజిలెన్స్ సార్ గుడ్ మార్నింగ్ బాగున్నారా ప్రశ్నలు కాదు సమాధానం కావాలి సార్ ఇద్దరికి సేమ్ ఇంజక్షన్ సార్ బాడీ కాంటాక్ట్ డైరెక్ట్ గా లేదు కదా అందుకని ఇచ్చేశాను సార్ హాస్పిటల్ సీజ్ చేయండి సార్ ఒకళ్ళకి వాడిన సిరంజీ దీనికి హాస్పిటల్ సీజ్ చేయటం అనేది నలుగురు చెప్తే నవ్వుతారు సార్ సార్ బయట అందరూ నన్ను కొంచెం మెట్లాడనుకుంటారు మీరు నాకంటే మెట్లో ఉన్నారే కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి సార్ మాట్లాడుతున్నారు కదా సార్ ఐదు రూపాయల సిరంజి కోసం ఐదు కోట్లు ఖర్చు పెట్టి హాస్పిటల్ న్యాయమేనా పోనీ చెప్పండి ఇస్తాను ప్రాణం మీద డబ్బులు సంపాదించడం నీకొచ్చేమో నాకు రాదు క్వాలిటీ లేని ఐదు రూపాయల సిరంజ్ వల్ల ఇన్ఫెక్షన్ ఒక మనిషి ప్రాణం పోతే ఐదు కోట్లు పెట్టి కట్టి హాస్పిటల్ ప్రాణాన్ని తిరిగి తేగలరా ఇక్కడ పాయింట్ సిరంజ్ కాదు క్వాలిటీ మనిషిలో క్వాలిటీ ఏడిస్తే చేసే పనుల్లో కూడా క్వాలిటీ ఏడుస్తుంది లేకపోతే ఇదిగా ఇలాగే ఏడవలసి ఉంటుంది నీ కొంచెం మెంటల్ అన్నావు కాదు క్వాలిటీ విషయంలో నాకు నీకన్నా కొంచెం ఎక్కువే ఉంది ప్రొఫెషనల్గా ఇంత క్వాలిటీగా ఉండే నేను పర్సనల్ గా ఇంకా క్వాలిటీగా ఉంటాను లీటర్కి యాభై కిలోమీటర్లు మైలేజ్ ఇచ్చే చేతకు నూటికి నూరు మార్కులు తెచ్చుకునే కూతురు మాటకి ఎదురు చెప్పని భార్యతో క్వాలిటీగా బ్రతుకుతున్నాను నా కూతురికి చిన్నప్పటి నుండి క్వాలిటీగా బ్రతకడం నేర్పించాను చదవడంలో క్వాలిటీ తినడంలో క్వాలిటీ ఆఖరికి నిద్రపోవడంలో కూడా క్వాలిటీ తాగదు క్వాలిటీ లేని వాటర్ ఉండే వాటర్ బాటిల్ ఇవ్వండి సార్ వాటర్ ప్యాకెట్ కదా వాటర్ బాటిల్ ఇవ్వండి బ్రాండెడ్ లేదా లేదండి ఐ విల్ ఐ విల్ సీజ్ ద షాప్ చెప్తాను వాటర్ బాటిల్ ఇవ్వండి క్వాలిటీ వెరీ గుడ్ వె క్వాలిటీ ఇలా క్వాలిటీగా ఉండడం చేదస్తం వాళ్ళు కూడా ఉన్నారు కానీ ఒక్కడ మాత్రం నాలాగే ఉంటూ నాలాగే బట్టలేసుకుంటూ నాలాగే మాట్లాడుతుంటాడు నా మేనల్లుడు రాహుల్ క్వాలిటీ విషయంలో నా జెరాక్స్ ఆదివారం ఆంధ్రజ్యోతి ఎంటర్టైన్మెంట్ ఆహా ప్రతిభ ఎడ్యుకేషన్ క్వాలిటీ కంప్యూటర్ ఎలక్ట్రానిక్ డివైస్ ఎస్చన్ చదువు మ్యాటర్తో పాటు మెటీరియల్ కూడా క్వాలిటీ ఉంటుంది ఏంటి చదవా క్వాలిటీ ఎలా టైం వేస్ట్ చేయరు తెలుసా ఏంటి డైరీ రాస్తున్నావా క్వాలిటీ క్యారీ బావా ఇంటర్ రిజల్ట్స్ వచ్చారా ఇమలి కల్జస్ట్ ఏమైంది ఫెయిల్ అయి పెన్రా ఇంటర్ఫెయల్ అవడ వెన్రా బుర్ర ఉందా నీక అసలు ఎగ్జామ్ లో బుర్ర కద రాసినా పాస్ అయిపోత కరా సచ్చినోడి సచ్చినోడి కొట్టాల కొయ్యాల వీడు పొద్దునే లేగాల నీ అమ్మ బాబు అలారం పెట్టి స్నానానికి వేడి నీళ్లు పెట్టి వేడి వేడి టిఫిన్ పెట్టి పాస్ అయితే సీట్లు పెట్టి ఫెయిల్ అయితే కన్నీళ్లు పెట్టి ఇలా పెట్టింది పెట్టకుండా పెట్టి అమ్మనాల కోసం రెండు స్లిప్పులు లు పెట్టాలని తెలియదండికి మేలే నీకేంట్రా ఎంటర్ ఇంటర్ఫీల్ అని నా ఫ్రెండ్ సెంటర్ లో తెలిస్తే నా ఫేస్ అలా చూపించలే చూపించాలి ఇంతకీ నువ్వు పాస్ అయ్యావా మనకు పాస్ అవ్వడం పాస్ పోసిన తీసి ఏ తీసినా పాసే సర్లే ఎంతకి మీ పరిస్థితి ఏంట్రా చూసుకోలేదురా చదువుకోర్రా మీరు సంవత్సరం అంతా ఏం చేస్తారా మీరు ఎలాగో తప్పుతారు ఇంటికి వెళ్ళేసరికి బాబు కర్రచ్చి రెడీగా ఉంటాడు అదే మా బాబు నా కోసం తెచ్చిన స్వీట్లు ముందు పెట్టుకొని ఆయన కోసం తెచ్చుకున్న మందు తాగుతూ నా కోసం ఎదురు చూస్తుంటాడు నా వస్తున్నా అమ్మా నాన్న అమ్మ నాన్న అవును అమ్మే నాన్న మందు జస్ట్ మందు వేస్తుంది నాన్న ఓ దా కూర్చో అమ్మా నీ ఎంటర్ రిజల్ట్ కోసం ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి అడిగితే అటు బాగా ఎత్తుకేసి ఎత్తికేసి లేదంటాడేంట్రా నెంబరు అనమాట ఏంట్రా ఎక్కడ పోతున్నా అక్కడక్కడ ఉంటది రేపే రెండు దొరుకుతులే మరి ఆడేంటి నెంబర్ లేకపోతే తప్పినట్టే అంటాడు ఏడుసేడు అని నేను తప్పడం ఏంటి అన్నా ఇంటర్నెట్ లో కాకపోతే ఏరే దగ్గర ఎత్తకాలి దొరుకుతుగా ఇంకో చోట ఎత్తకాలి ఉండదా మరి ఇప్పుడు నీ మంది అయిపోయింది అనుకో దొరగా వెళ్తాం అక్కడ లేదనుకో ఈత ఓహో ఇది అంటే అవునా మరి ఆడేంటి ఒక్క చోటగా నెంబర్ లేకపోతే ఇంకెదవడవు కానీ అని చెప్పేశాడు అర్థమైపోయింది అన్నమాట ఎవరు ఫ్రెండ్స్ లౌడ్ స్పీకర్ పెట్టి అక్కడ పెట్టు అక్కడ పెట్టు వచ్చేది పార్టీ చేసుకుందాం అయితే కళ్ళు మూసేయండి ఇప్పుడు ధరవండి రే కంగారు పడకండి అందులో అక్కడ ప్రాపర్టీ ఉంటుంది అందుకో ఇదే అంకు అదే అదే இது నన్ను పైకి తీసుకొస్తాను ఎక్కడ చూశాను బొంగిలే ఎక్కడ చూస్తే అండి ఇప్పుడు మాటలు క్వాలిటీ అయి బాబోయ్ నాకు చాలా రెస్పెక్ట్ అండి బాబా రెండేళ్ల నుంచి రాస్తున్నావు పది సబ్జెక్ట్లు ఒకటి ఒకటి కూడా ఈ ఇంటర్ నా కొడుకు ఫెయిల్ అయ్యాడు సెంటర్ లో తెలిస్తే పరువు పోయేది నాదే ఈ పోయింది తేగల కట్ట తేగల కట్ట హై బాబోయ్ మా బాబు కూడా అవును నీకు అలాగే ఉంటుందిరా లో పెట్రోల్ మీ డబ్బులు సంపాదిస్తా ఉంటే ఆ డబ్బులతో బ్లాక్ లో నరికి పోగులు పెడతాను అది క్వాలిటీ లేని తండ్రి క్వాలిటీ లేని కొడుకు క్వాలిటీ లేని పెంపకం ఇది ఎలా కాకపోతే ఇంకెలా తయారవుతాడు చూడు అవతారం చూడు చదువుకునే వాటం అనేది నువ్వు నీ జుత్తు చేతిలో ఆ కట్టు అలా గట్టి పెట్టండి బాబా ఏడు నీ అవతారం చూసుకున్నావా మీద చొక్కా లేకుండా కింద లుంగీ ఎత్తు కట్టుకొని నడి రోడ్డు మీద కొట్టుకుంటున్నారు తండ్రి నువ్వే ఇలా ఏడితే ఈడింకెలా ఏడుతాడు బాగా చెప్పారు చూప్ నైన్ నైన్టీ సిక్స్ అవుట్ ఆఫ్ థౌజండ్ ఇంటర్ లో స్టేట్ ర్యాంక్ వస్తే కాలేజీ వాళ్ళు పేపర్ లో ఫోటో వేశారు ఆ కూతురు మై డాటర్ ఇది క్వాలిటీ ఎడ్యుకేషన్ అంటే ఏ వెట్టి పెంచేవా కాని మావా పిల్ల కేక అస్సలు పోలికే రాల రాలా చెత్త మనుషులు చెత్త బతుకులు అనుబోతుల్లో తయారయ్యారు ఈ క్వాలిటీ లెస్ ఫెలో నా జీవితంలోకే కాకుండా నా కూతురు జీవితంలో కూడా ఎంటర్ అయ్యాడు